హాయ్ అండి, ఈరోజు మళ్ళీ కొత్త వెరైటీతో అయితే మీ ముందుకు వచ్చేసాం. ఏంటంటే పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సింది ముందుగా మనం వండుకున్న అన్నం చక్కగా పొడి పొడిగా ఎలా ఉండాలి, దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం.
దీనిలోకి ముందుగా పసుపు అయితే వేసుకుందండి మా అత్తగారు, ఆమె చేస్తుంది. నేనైతే తినాలి చెయ్యి అత్తయ్య అంటే చేస్తుంది. ముందుగా పసుపు వేసుకుంది, కలిపింది. నిమ్మకాయ నీళ్ళు వేసేసిందండి. ఇది నిమ్మకాయ పులిహోర, మనకు కావాల్సినంత పులుపు. ఇదిగా ఆయిల్ అండి, ఆయిల్ వేసుకుంటే ఇంకా పొడి పొడిగా ఉండిద్దంట. మనకు కావాల్సినంత పులుపు అండి, మీరు చూసుకుని వేసుకోండి. ఇవి అయితే అయిపోయింది. అన్నంలో మనం కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపు వేసి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపుల్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి మనం బండి అయితే పెట్టేసుకున్నాం. అందులో నూనె వేడెక్కాక శనక్కాయ గుళ్ళు అయితే వేసుకోవాలి. శనక్కాయ గుళ్ళు ఇవన్నీ శనక్కాయ గుళ్ళు ఉంటే అంత టేస్టీగా ఉండిద్దండి. సగానికి సగం గుళ్ళు వేసుకోండి. చక్కగా ఫ్లేవర్ వచ్చే వరకు వేపుకోవాలండి వీటిని. ఏపిని పొట్టు తీసినవి ఉన్నా వేసుకోవచ్చు. ఇలా వేపుకుంటే మనం అప్పుడప్పుడు తాజాగా ఉంటాయి. ఓకేనండి, పప్పులు అయితే ఏగిపోయినాయి చూడండి. అలా ఏగితే చాలండి. దాని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చీలికలు చేసుకున్న పచ్చిమిరకాయలండి. గుళ్ళే వేసినాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకున్నామండి. ఆయిల్ అయితే వేసుకున్నాం. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకున్నామండి. తాలింపులు తాలింపులు సాయిపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు దీన్ని గట్టితో తిప్పుకుని చక్కగా ఫ్లేవర్ వచ్చేదాకా వేపుకోవాలండి వీటిని.
ఓకేనండి, పచ్చిమిర్చి తాలింపు అయితే ఏగిపోయినాయి. ఇప్పుడు దూసి పెట్టుకున్న కరివేపాకు ఉంది. మీకు కావాలంటే రెండు ఎండుమిరకాయలు వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. మనమైతే మూడు ఎండుమిరకాయలు వేసుకున్నాం, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాం, ఒకసారి తిప్పుకున్నాం. ఓకేనండి, తాలింపు అయితే చక్కగా అయిపోయింది. ఇప్పుడు మనం పక్కన కలిపి పెట్టుకున్నాం కదా, అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నాం పులిహోరలో. మీకు కావాల్సిన సాల్ట్ వేసుకోండి. మేమైతే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాం. ఇప్పుడు మనం పక్కన వేసి పెట్టుకున్న తాలింపు అందులో వేసేసుకుందాం. పక్కన వేసి పెట్టుకున్న గుళ్ళును తాలింపులు వేసేసుకున్నాం కదా, సాల్ట్ మొత్తం ఇవి మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు మీకు ఇష్టమైతే పొట్టుగడ్డ తీసుకోవచ్చండి గుళ్ళు, అది మీ ఇష్టం, తినే వాళ్ళని బట్టి ఉండిద్ది. చాలామంది అలానే తింటారనుకోండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. అయిపోయిందండి, చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోయింది. దీనికి ఏం ప్రాసెస్ లేదు. ప్రాసెస్ అయితే చెప్తున్నాం. కొద్దిగా అన్నం తీసుకుని అన్నంలో సాల్ట్, పసుపు, అది మనం నిమ్మకాయ కావాలంటే నిమ్మకాయ, ఏది కావాలంటే అది. మనమైతే నిమ్మకాయ వేసుకున్నాం. నిమ్మకాయ నీళ్ళు అన్నీ వేసుకుని ఆయిల్ కడ వేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. ఇటు ప్రాసెస్ వచ్చేసి పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని తాలింపులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి మొత్తం వేపేసుకున్నాం. శనక్కాయ గుళ్ళు వేపేసుకున్నాం, మొత్తం కలిపేసుకున్నాం. అంతేనండి, చాలా సింపుల్గా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కామెంట్స్లో పెట్టండి ఎలా ఉందో. ఓకేనండి, చూసారు కదా ఎలా చేసుకున్నామో. మరి మీ ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇందులో కొత్తిమీర అయినా వేసుకోవచ్చు, క్యారెట్ తురుము వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చండి. ఏమీ లేనప్పుడు సింపుల్గా చేసుకోవాలంటే ఇలా చేసుకోండి. అన్నీ ఇక్కడ వేసుకోవచ్చు, క్యారెట్, బీట్రూట్, కొత్తిమీర అన్నీ తురిమేసుకోవచ్చండి. ఇది మీ ఇష్టం. ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఓకేనండి, పులిహోర చేసాను కదా, మా అత్తయ్య చేసింది. ఎలా ఉందో టేస్ట్ చేసేప్పుడు మా ఆయన చెప్తాడు.
బాగుంది, చాలా బాగుంది. ఈ పులిహోరలోకి ఇగో ఈ పల్లీలేనండి. ఇగోనండి ఈ పల్లీలు పంటి కింద నవ్వులుతుంటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంది. అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినాయండి, చాలా బాగుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఏమీ లే లేనప్పుడు ఇలా ట్రై చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. అందరు నా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తానండి. ఓకేనండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.